కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా పరిశీలించారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు నిధులు, సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరం కొనసాగించాలని, జిల్లాలోని పోలీస్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేసి గార్డులను నిరంతరం అప్రమత్తం చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కనుపర్తిపాడులోని ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా పరిశీలించారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు నిధులు, సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరం కొనసాగించాలని, జిల్లాలోని పోలీస్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేసి గార్డులను నిరంతరం అప్రమత్తం చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు.
క్యాండిడేట్స్ ఉన్నారు బయట లండన్, ప్యారిస్. Contesting candidates.